హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతోటైతే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే బీరకాయ గుత్తికాయ అనమాట. ఎప్పుడూలాగా కాకుండా, ఎప్పుడు బీరకాయతో పప్పు అనో లేకపోతే వెల్లుల్లిపాయ వేసి కూరనో అలా కాకోకుండా ఒక మంచిగా కొంచెం డిఫరెంట్గా అయితే చూపిస్తున్నానండి. వీడియో అనేది చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అండ్ చాలాగే టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ అయితే చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా సన్నగా పొడుగ్గా ఉన్నటువంటి బీరకాయలను అయితే తీసుకోవాలన్నమాట. కొంచెం సన్నగా ఉన్నాయి అయితే మనకి గమ్మున మగ్గిపోతాయి అని చెప్పని ఈ విధంగా కాయలను అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వీటిల్ని పైన ఈసలు ఉంటాయి కదండి బీరకాయకి, అవన్నీ కూడా నీట్గా అయితే తీసేసుకోవాలన్నమాట. నీట్గా తీసేసుకున్న తర్వాత ఇగోండి వాటిని వీడియోలో చూపిస్తున్నట్టుగా టూ ఇంచెస్ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చాకుతోటి ఆ మధ్యలో గుజ్జు అనేది ఉంటుంది కదండి, మనం వాటిని ఆ మధ్యలో గుజ్జంతా కూడా స్లోగా, అంటే ముక్క అనేది కట్ అయిపోకుండా స్లోగా ఆ మధ్యలో ఉన్నటువంటి గుజ్జంతా కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వాటిని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా లోపల ఉన్నటువంటి గుజ్జంతా కూడా తీసేసుకొని వీటిల్ని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాము. ఇది లోపల ఉన్నటువంటి గుజ్జు అండి, దీన్ని మనం పడేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా కర్రీలో యాడ్ చేస్తాము. అది ఎప్పుడు ఏంటి అని తెలియాలంటే వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు లోపల పెట్టేటువంటి స్టఫింగ్ ఏంటో చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క అయితే వేసుకోవాలి. అండ్ అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. తర్వాత మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ పలుకులు పలుకుగా కాకుండా కొంచెం ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పర్ల్స్గా ఉండేలాగా చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఇది స్టఫింగ్ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిల్ని ఆ బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి మనం తయారు చేసుకున్నట్టు పెట్టినటివి, వాటిల్లోకి అయితే కూర్చుకోవాలి. చక్కగా ఒక స్పూన్ అయితే తీసుకొని స్పూన్ తోటి కూర్చేసుకుంటున్నాము. మరీ సన్నగా ఉన్నాయి అనుకోండి, స్పూన్ వెనక్కి తిప్పి దాన్ని ఇట్లా మనం చక్కగా లోపలికి కూర్చుకుంటే చక్కగా లోపలికి వెళ్తుంది. చాలా చాలా బాగుంటుందండి కర్రీ అనేది. కొంచెం ప్రాసెస్సే, బట్ టేస్టీ అయిన ఫుడ్ తినాలి అంటే కొంచెం ప్రాసెస్ అయితే తప్పదనమాట. కానీ అన్నీ రెడీగా ఉండి ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కర్రీ అయితే అయిపోతుంది.
ఇంతకీ ఈ కర్రీ మీరు ఎప్పుడైనా చేశారా, లేదు అంటే టేస్ట్ చేశారా? ఎవరైనా చేసుంటే గాన నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి టేస్ట్ అయితే చూసేసేయండి. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారనమాట. సో ఈ విధంగా స్టఫింగ్ చేసేసి మిగిలిన కారం కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకుందామండి. ఈ విధంగా వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె లాంటిది ఏదైనా సరే తీసుకోండి, లేదంటే మీరు తవ్వ అయినా తీసుకోవచ్చు. నేనైతే వెడల్పుగా ఉందని చెప్పని ఈ విధమైన గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ అలాగే కరివేపాకు అన్నీ వేసుకొని పోపుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో వచ్చేసి జీలకర్ర, ఆవాలు చిట్పట అంటే టేస్ట్ అనేది కర్రీకి బాగా వస్తుంది. సో పోపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. పోపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని చక్కగా ఇందులో సర్దేసుకోవాలి. అంటే ఒకదాని మీద ఒకటి పడుకోకుండా చుట్టూ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అందుకని వెడల్పుగా ఉండేటువంటి గిన్నెనైతే తీసుకోవాలని చెప్పాను. ఇప్పుడు వీటి మీద మూత పెట్టేసి చక్కగా పొయ్యి అనేది చిన్న మంట పెట్టేసి మగ్గించుకుందామండి. బీరకాయ అనేది తొందరగానే మగ్గిపోతుంది. కొంచెం ముదురుకాయ అనుకోండి కొంచెం టైం పడుతుంది, లేదంటే గమ్మునైనా మగ్గిపోద్ది. ఇదిగోండి నేను మూత పెట్టిన రెండు నిమిషాలకే ఆల్మోస్ట్ కాయ అయితే కొంచెం మెత్తబడిపోయింది అనమాట. వీటన్నిటిని కూడా మళ్ళీ ఇంకో వైపుకి టర్న్ చేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ తర్వాత మనం లోపల స్టఫింగ్ చేసింది తీసాం కదండి బీరకాయ లోపల, అవి వేసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన కారం ఉంటుంది కదా, ఆ కారం కూడా వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్నటువంటి కారం కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకొని అది కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి చక్కగా అవన్నీ కూడా సాఫ్ట్గా అయిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ కూరనైతే మిక్స్ చేసుకోవాలి. ఇవి ఎలా పడితే అలా కదిపేసామనుకోండి గుత్తుల్లో నుంచి కర్రీ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి స్లోగా అటు ఇటు ఇటు అటు తిరగేసుకుంటా కలుపుకోండి. చక్కగా ఇదిగోండి కర్రీ చూసారా, నీరంతా ఇంకిపోయి దగ్గర పడిపోయింది అనమాట. ఇప్పుడు బీరకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇలా ఒక చాకు కానీ ఫోర్క్ కానీ తీసుకొని బీరకాయ ఉడికిపోయిందని మనం చెక్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసేసుకొని ఏమైనా సాల్ట్ పడితే అది కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. అసలు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి కర్రీ సాంతం చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను. అదిగోండి మనకి గుత్తులు గుత్తులుగా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఎలా తింటున్నానో కూడా చూసేసేయండి. అన్నం అయితే వండేసానండి, వేడివేడిగా వైట్ రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను.
ఇప్పుడు రెండు గుత్తికాయలు అయితే వేసుకుంటున్నాను అనమాట. అండ్ అలాగే కొంచెం కారం, ఆ ఉల్లి కారం ఏదైతే ఉందో అది కూడా వేసుకొని ఒక బొట్టు నెయ్యి బొట్టు వేసుకొని వేడి వేడి అన్నంలో అది కలుపుకొని ఆ బీరకాయ ముక్క అనేది పెట్టుకొని తింటే అసలు నిజంగా స్వర్గం అండ్ అలాగే అమృతం అండి. చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో అనేది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. ఉంటానండి. Bye friends.